Hello everyone, welcome to my channel. ఈ వీడియోలో నేను కొన్ని డేస్ బ్యాక్ వెళ్ళిన beautiful టెంపుల్ని మీకు కూడా చూపించాలనుకుంటున్నాను. ముందుగా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కాళీ టెంపుల్ అండి, కోల్కతాలో ఉన్న కాళీ అమ్మవారి టెంపుల్ కాదండి, మన Telangana లో Hyderabad దగ్గరలో ఉన్న స్వర్ణశిల్పి వివేకానంద కాళీ టెంపుల్. ఈ టెంపుల్ ఎగ్జాక్ట్ అడ్రస్ వచ్చేసి శంషాబాద్ దగ్గరలో ఉన్న నర్కుడా అనే విలేజ్ అండి. ఇది కోల్కతాలోని కాళీ అమ్మవారి టెంపుల్కి replica అన్నమాట. మనకు టెంపుల్ లోపలికి వెళ్తుంటే మెయిన్ గేట్ ముందు చిన్న పాండ్ ఉంటుంది, వ్యూ బాగుంటుంది. ఇక లోపలికి ఎంటర్ అవ్వగానే మెయిన్ టెంపుల్తో పాటు సైడ్ వాల్స్ అంతా కూడా మంచి దృశ్యాలు కనిపిస్తాయన్నమాట. ఇతిహాసానికి సంబంధించినవి, భాగవతం, రామాయణం, శివపార్వతులకు సంబంధించిన దృశ్యాలు, కాళీ అమ్మవారికి సంబంధించిన ఘట్టాలు, అలాగే వివేకానంద చరిత్రకు సంబంధించిన కొన్ని దృశ్యాలు మనకు కనిపిస్తాయన్నమాట. అలా పిక్చర్స్లో చూడడం బాగా అనిపిస్తుందండి. ఇంతవరకు మీరు ఈ టెంపుల్ని విజిట్ చేస్తే మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మనకు టెంపుల్ బ్యాక్ సైడ్ లెఫ్ట్ కార్నర్లో ఒక స్టేజ్ కూడా ఉంటుంది. వెనక సైడ్ శివపార్వతులు కూడా ఉంటారన్నమాట. ఇదంతా టెంపుల్ బ్యాక్ సైడ్ అండి. ఇక్కడ కూడా మనకి ఈ దృశ్యాలంతా ఉంటాయన్నమాట. ఈ దృశ్యాలన్నీ చాలా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలైతే, ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే వాళ్ళకి స్టోరీ అంతా. ఇదంతా చూసి అలసిపోతారు కదండి. అలా చిన్న రౌండ్ టేబుల్ సెటప్ లాగా చేశారనమాట వుడెన్తో. కాసేపు అలా కూర్చొని అనమాట.
మనకి టెంపుల్ ఆ లైన్ మొత్తం ఆపోజిట్కి ఒక మండపం కూడా ఉంటుందండి. మనకి జనరల్గా టెంపుల్స్ చూస్తూ ఉంటాం, కానీ ఈ టెంపుల్ మాత్రం ఆర్కిటెక్చర్ అది అంత డిఫరెంట్గా ఉంటుంది. మనం జనరల్గా చూసే టెంపుల్స్కి దీన్ని కంపేర్ చేస్తే మాత్రం. మేము వెళ్ళింది టెంపుల్ ఓపెన్ చేసే ఒక హాఫ్ అన్ అవర్ ముందు అలా వెళ్ళామన్నమాట. సో అంత క్లోజ్ ఉండే. మనకి ఈ టెంపుల్లో కాళీ అమ్మవారితో పాటు వెంకటేశ్వర స్వామి, శివుడు, వినాయకుడు, రాధాకృష్ణులు దర్శనమిస్తారనమాట. అమ్మవారికి అయితే బంగారు నాలుక కూడా ఉంటుందండి. అంత లాంగ్ వెళ్ళలేని వాళ్ళకి ఈ టెంపుల్ చూస్తే అక్కడికి వెళ్ళిన ఫీల్ ఉంటుందన్నమాట. ఆ టెంపుల్ ఆర్కిటెక్చర్ అదంతా చూస్తూ ఉంటే ఈ ప్లేస్ అంతా కూడా చాలా బాగా అనిపించిందండి. కిడ్స్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. చాలా ప్లేస్ ఉంటుంది ఆడుకోవడానికి కూడా వాళ్ళకి. టెంపుల్ బయటకు వచ్చిందా చిన్న పాండ్లో మాకైతే ఈ సీన్ కనిపించింది అనమాట. భలే అనిపించింది. ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching the video.